Welcome to my channel. Bigg Boss హౌస్లో సక్సెస్ఫుల్గా సెకండ్ డే కూడా కంప్లీట్ అయింది. అండ్ ఈ సీజన్ 8లో చాలామంది కన్నడియన్స్ ఉన్నారు. ఎస్పెషల్లీ సీజన్ 7లో కన్నడ వాళ్ళు కలిసి, ముఖ్యంగా సీరియల్ హీరోయిన్స్, సీరియల్ యాక్టర్స్ కలిసి ఒక టీమ్ లాగా ప్రొవైడ్ అయిపోయి పిచ్చి పిచ్చిగా హంగామా చేశారు. సో ఇదే సీజన్లో నాకు 8లో కూడా కనిపించింది. యష్మి ఇంకా నిఖిల్, పృథ్వీ శెట్టి ఇంకా prerana kambam వీళ్ళ నలుగురు కూడా కలిసి ఇక ఒకే బ్యాచ్ లాగా అయ్యారు అనిపించింది నాకైతే. అండ్ రీసెంట్గా కూడా వీళ్ళ మధ్య పార్షియాలిటీ ఎక్కువగా అనిపించింది. సో జడ్జిబుల్గా మాట్లాడుకోవాలి అంటే ఇక చీఫ్గా 3 మెంబర్స్ని చూస్ చేసుకోవడంలో ఫస్ట్ 2 అంటే నిఖిల్ ఇంకా నైనిక వీళ్ళిద్దరూ టాస్క్ ఆడి జెన్యున్గా గెలిచారు. బట్ థర్డ్ వన్ అంటే యష్మిని ఇక నిఖిల్ ఇంకా నైనిక వీళ్ళిద్దరు కలిసి చూస్ చేసుకున్నారు. సో రిమైనింగ్ పీపుల్ కన్నా కూడా Yashmi is the better one అని చెప్పేసి. కానీ ఇక్కడ నాకేమనిపించింది అంటే పార్షియాలిటీ చూపించారు ఖచ్చితంగా యష్మి విషయంలో అనిపించింది. అది కూడా నిఖిల్ ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు అనిపించింది నైనికాని. సో దీనికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ టాస్క్లో పట్టుకోండి చూద్దాం అనే టాస్క్లో నైనిక ఇంకా విన్నర్గా నిలిచారు, నిఖిల్ ఇద్దరు కూడా జెన్యున్గా ఆడి విన్నర్స్గా నిలిచారు. సో వీళ్ళిద్దరిని హౌస్కి చీఫ్స్గా అపాయింట్ చేశాడు బిగ్ బాస్ అయితే. సో ఈ టైంలోనే మూడో నెంబర్ని కూడా చేస్గా ఇంకా చీఫ్గా అపాయింట్ చేయమని చెప్పేసి ఇంకా యష్మి గౌడ, బేబక్క ఇంకా sekhar basha, అఫ్రిదీలకి ఒక ఛాన్స్ అయితే ఇచ్చాడు. బట్ ఇందులో ఏంటంటే బ్రిక్స్ బ్రేక్ చేసే టాస్క్లో ఈ నలుగురు నుంచి చీఫ్ అవడానికి ఎవరైతే అనర్హులుగా ఉంటారో వాళ్ళని నైనిక ఇంకా నిఖిల్ చెప్తే దాన్ని ఖచ్చితంగా కంటెంటర్ డిఫెండ్ చేసుకోవాల్సి వస్తుంది, దాని తర్వాత డెసిషన్ పెండింగ్ ఉంటుంది అని చెప్తాడు. సో దీంతో ఫస్ట్ అయితే బేబక్కని అలాగే అఫ్రిదీస్ని ఇద్దరిని పక్కన పెట్టేశాడు నిఖిల్. అండ్ 2 డేస్లో తను చెప్పిన రీజన్ ఏంటి అంటే 2 డేస్లో నేను చూసిన దాంట్లో నువ్వు చీఫ్ అవడానికి క్యాపబుల్ కాదు అని చెప్పేసి అంటాడు. దీంతో ఇంకా సోనియా అయితే ఇంకా ఒక రేంజ్లో కౌంటర్ ఇచ్చింది. సో ఇద్దరితో కంపేర్ చేసుకుంటే యష్మి చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది అని సోనియా తన ఒపీనియన్ అయితే చెప్పింది. దీంతో అనవసరంగా నన్నెందుకు లాగుతున్నావని యష్మి కొంచెం వాయిస్ రేజ్ చేసింది. కానీ బట్ ఏంటి అంటే మళ్ళీ నిఖిల్ తననే సపోర్ట్ చేశాడు యష్మిని. సో సోనియా కూడా గట్టిగానే ఫైట్ చేసిందని చెప్పాలి ఈ సీజన్, ఈ ఫైట్లో అయితే, ఈ టాస్క్లో. ఎందుకంటే బిగ్ బాస్ స్టార్ట్ అయిన సెకండ్ డేనే ఇలా కొంచెం కన్నడ బ్యాచ్ ఒకటైపోవడం అనేది కొంచెం ఇర్రెస్పాన్సిబుల్గా అనిపించింది. సో సోనియా అయితే ఖచ్చితంగా టఫ్ ఫైటే ఇచ్చింది వాళ్ళకి. సో దీంతో పాటు Sekhar Basha కూడా తనని తాను డిఫెండ్ చేసుకున్నాడు. ఏమని అంటే, సో శేఖర్ బాషాని నో అని చెప్పినప్పుడు, తను కాపబుల్ కాదు అని చెప్పినప్పుడు కూడా సో ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు, ఇంకా అందరినీ పలకరించట్లేదు అది ఇది అని చెప్పేసి నిఖిల్ అనడంతో ఇక అప్పుడు మళ్ళీ యష్మిని చూస్ చేయడంతో అప్పుడు పాయింట్ని రైజ్ చేశాడు మళ్ళీ. సో అప్పుడు కూడా ఇంకా అరుచుకోవడం తప్ప ఏం లేదన్నట్టు అనిపించింది. సో ఫైనల్లీ ఇంకా మణికంఠ అయితే హౌస్లో కంప్లీట్గా యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. సో ఈ యాటిట్యూడ్ ఎలా అంటే తను హైలైట్ అవ్వాలి అన్నట్టుగానే అనిపించింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే సీత కూడా బేబీ సినిమా సీత ఫేమ్ సీత కూడా, సో తను కూడా కొంచెం హైలైట్ అవ్వాలి హౌస్లో ఎలా అయినా సరే, ఎందుకంటే మేము అంత అపీరెన్స్ కాదు కదా ఒకవేళ అని చెప్పేసి అన్న ఫీలింగ్తో అయి ఉండొచ్చో లేకపోతే whatever it is maybe. And one more thing ఏంటి అంటే కొంచెం నిఖిల్ చాలా రఫ్ అండ్ టఫ్గా ఉంటున్నాడు. సో అందరినీ కూడా కొంచెం కౌంటర్స్ అండ్ ట్రోలింగ్స్ చేస్తున్నాడు. సో కొంచెం నిఖిల్ కానీ అది బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా బిగ్ ఫైట్ ఇస్తాడు. అండ్ ఫైనల్గా చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్కి విన్ అయ్యే ఛాన్సెస్ అయితే గట్టిగానే ఉన్నాయి. బట్ తను ఈ క్యాపబిలిటీ ఏదైతే ఉందో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే వీళ్ళ ఫ్రెండ్స్ అండ్ వీళ్ళని మాత్రమే ప్రొటెక్ట్ చేసుకునేలాగా కాకుండా ఖచ్చితంగా అందరితోనూ బ్యాలెన్స్డ్గా ఉంటే కన్ఫర్మ్గా బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్ అవుతాడు. సో ఇది అప్డేట్. అండ్ రేపు బిగ్ బాస్ అప్డేట్స్లో కలుద్దాం. అప్పటి వరకు ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.